బాసరలోని జ్ఞాన సరస్వతి ఆలయంలో వసంత పంచమి వేడుకలు ప్రారంభమయ్యాయి. అమ్మవారి జన్మదినం సందర్భంగా 108 కలశాల జలాలతో అభిషేకం చేశారు. పద్మశాలి సంఘం తరపున అందజేసిన చేనేత పట్టు వస్త్రాలతో అలంకరణ చేసి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి సన్నిధిలో చిన్నారులకు అక్షరాభ్యాసం చేయిస్తే ప్రయోజకులవుతారు అనే నమ్మకంతో తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. వేకువజామున 3 గంటల నుంచే చిన్నారులకు తమ తల్లిదండ్రులు అక్షరాభ్యాసాన్ని చేయించారు. నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో అంగరంగ వైభవంగా వసంత పంచమి ఉత్సవాలు జరుగుతున్నాయి. వసంత పంచమి మూలా నక్షత్రం సందర్భంగా వేకువజామున గణపతి పూజ, అష్టోత్తర పూజ అనంతరం ప్రాతకాలం నుంచే అక్షర శ్రీకార పూజలకు వైదిక బృందం ప్రారంభించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక క్యూలైన్ల ఆవశ్యకత తెలిసి కూడా అధికారులు ఆ దిశగా ఆలోచించకపోవడం భక్తుల విమర్శలకు తావిస్తోంది. విఐపి ప్రత్యేకమైనటువంటి లైన్ పేరుతో ఏర్పాటు చేసిన క్యూలైన్లో అక్రమంగా భక్తులు దూరడంతో కాంప్లెక్స్ అయితే నిండిపోయింది. సాధారణ భక్తులు 2 కిలోమీటర్ల మేర దర్శనానికి వేచి చూస్తున్నారు.
ఓం నమో సరస్వతే నమః. శ్రీ జ్ఞానసరస్వతి దేవస్థానంలో ఈరోజు వసంత పంచమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. ఇప్పటికీ 600కు పైగా, అంటే 3 గంటలకు ప్రారంభించాము. 600 నుంచి 700కు పైగా 1000 రూపాయల అక్షరాభ్యాసాలు జరిగాయి. కొంచెము ముందు ముందుగా కొంచెం మందకొడిగా సాగినా ఇప్పుడు బాగానే ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళకు పాలు కూడా ఇవ్వడం జరిగింది. మంచినీరు, పాలు కూడా సప్లై చేయడం జరుగుతుంది. కొంచెం క్యూ అంటే అనుకున్న దానికంటే అధిక సంఖ్యలో భక్తులు వచ్చారు. వారి కోసం కొంచెం ఇబ్బందులు జరుగుతున్నది వాస్తవమే. అయినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండానే లోపల కూడా అర్చకులను కూడా ఎక్కువ పెట్టాము. ఒక 4 నుంచి 5 వరకు అర్చకులను కూడా పెట్టడం జరిగింది.